అందరికీ నమస్కారం. నిన్న విజయవాడ ఎంపీ kesineni nani గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద కానీ లోకేష్ బాబు గారి మీద కానీ చేసిన వ్యాఖ్యల్ని పూర్తిగా ఖండిస్తున్నాం. గత 2-3 సంవత్సరాలుగా నాని గారి వ్యవహారం నందిగామలో చాలా కష్టంగా ఉన్నా కూడా అంతా కూడా మౌనంగా భరించాము. మా అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్లతో దాడి చేసిన వ్యక్తులు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ వారిని వచ్చి ఇక్కడ సన్మానించడం కానీ వారిని పొగడటం కానీ చాలా విచారకరం. అయినా కూడా మా అధినేత మీద గౌరవం, పార్టీ లైన్ దాటకూడదని చెప్పి మేమన్నీ కూడా మౌనంగా భరిస్తూ వచ్చాము. ఈరోజు పార్టీని విడిచి మా అధినేత మీద అదేవిధంగా లోకేష్ బాబు గారి మీద వ్యాఖ్యలు చేస్తే మేము సహించమండి. నాని గారు గత 10 సంవత్సరాలుగా మీరు ఎంపీగా చేశారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్ల పుణ్యం అండి. ఆయన టికెట్ ఇవ్వబట్టే మీరు ఎంపీ అయ్యారు, మీరు తెలుగుదేశం పార్టీలో ఉండబట్టే మీరు ఎంపీ అయ్యారు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మీరు ఎంతసేపు నా వల్లే విజయవాడ అభివృద్ధి చెందింది అంటాం చాలా హాస్యాస్పదం. కేవలం మీరు తెలుగుదేశం పార్టీలో ఉండబట్టే చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ వల్లే విజయవాడకి నిధులు తీసుకురాగలిగారు. అదేవిధంగా పార్టీ అనేది ఒక వ్యవస్థ అండి. ఈరోజు మన ఎమ్మెల్యేలమైనా ఎంపీలమైనా కేవలం తెలుగుదేశం పార్టీలో ఉండబట్టే మనం అయ్యాం. కానీ ఏ రోజైతే ఒక నాయకుడు పార్టీ కంటే నేనే గొప్ప అని, వ్యవస్థ కంటే నేనే గొప్ప అని ఏ రోజైతే అనుకుంటాడో ఆ రోజు నుంచి ఆ నాయకుడు పతనం స్టార్ట్ అవుద్దండి. ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన వ్యాఖ్యలు పూర్తిగా నిజంగా విచారకరం. మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా మీరు తిట్టారో, జగన్మోహన్ రెడ్డి ఒక రక్తం తాగే మోసగాడని చెప్పి, పచ్చి నెత్తురు తాగే మోసగాడని చెప్పి, ఆర్థిక నేరస్తుడని చెప్పి మీరే పలుసార్లు పలు సందర్భాల్లో అన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి జనపక్షపాతి అయ్యారు, చంద్రబాబు నాయుడు గారు మోసగాడయ్యారు. అంటే కేవలం మీకు టికెట్ ఇవ్వనందుకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా దుర్భాషలాడాలండి. మీరు హుందాగా పార్టీని విడిచుంటే జనాలు సంతోషించేవాళ్ళు. కానీ పార్టీని విడుస్తూ ఈ విధంగా చాలా అవమానకరంగా మాట్లాడారు. దీన్ని తప్పకుండా మీరు ప్రతిఫలం రాబోయే రోజుల్లో చూస్తారు.